ఆయన మహానుభావుడు అమృత స్వరూపం, అమృత భాండమైన ఈ లోకములంతటా నిండి ఉన్నవాడు. ఇవాళ ఏమీ తెలియని గొల్ల పిల్లవాడిలా యశోద పక్కన తిరుగుతున్నాడు. ఎంత కొట్టేస్తాను ఎంత తిట్టేస్తానంటే మాత్రం చేతులు వస్తాయా? ముప్పై మూడు కోట్ల మంది దేవతలు దీనికే ముక్కున వేలేసుకుంటున్నారు ఆవిడ ఇంటి చుట్టూ తిరుగుతూ. ఏమదృష్టం అసలు యశోదదని. చెయ్యి పట్టుకుని ఒరే నీ పిక్క తిప్పేస్తానని ఆ తొడ దగ్గర ఇలా చెయ్యి పెట్టేటప్పటికే ఆ మెత్తటి అమ్మా అని ఇలా పెట్టేవాడు మొహం. అనేటప్పటికి ఆ మొహం చూసి, ఆ ఎరుపెక్కిపోయిన బుగ్గలు చూసి, ఆ వస్తున్న రెండు పైనో రెండు పళ్ళు కిందో రెండు పళ్ళు, ఆ పళ్ళు చూసి అమ్మకి జాలేసేసి, ఈ మాట మళ్ళీ దగ్గరికి రా నీ పని చెప్తాను అనేది. అనేటప్పటికి అంతే కోపం వచ్చేసింది. ఇప్పుడు కొత్తగా నడవడం ఒకటి వచ్చింది. ఎలా ప్రవర్తించేవాడంటేట, అమ్మ ఇలా దెబ్బలాడగానే చప్పుడు చేయకుండుమని జంకెయొనర్చిన అల్గిపోవగా.